nano uria వల్ల మొక్కలు వేర్లు బలంగా ఉండటంతో పాటు ఎరువుల వినియోగాన్ని తగ్గించవచ్చునని జగిత్యాల జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ అన్నారు. జగిత్యాల జిల్లా పెంబట్ల గ్రామంలో రైతులకు nano uria వాడకంపై అవగాహన కల్పించి nano uria వల్ల కలిగే ప్రయోజనాలను వివరించారు. గ్రోమోర్ సంస్థకు చెందిన నానో డిఏపిని డ్రోన్ ద్వారా పిచికారీ చేసి ప్రత్యక్షంగా చూపించారు. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ మరియు Gromor Warangal division senior general manager Sajjan Kumar మాట్లాడుతూ జగిత్యాల జిల్లాలోని డెబ్బై ఒక్క క్లస్టర్లను రైతులకు నానో యూరియాపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. nano DAP, nano uria వాడకం వల్ల రైతులకు సమయం మరియు డబ్బులు ఆదా అవుతాయని తెలిపారు. యూరియాను బస్తాల రూపంలో వాడటం వల్ల అధికంగా ఉపయోగించడం జరుగుతుందని, nano uria తక్కువ మోతాదులో వాడవచ్చునని అన్నారు. నానో యూరియాను సులభంగా ఉపయోగించవచ్చునని, అలాగే పర్యావరణాన్ని సురక్షితంగా ఉంచవచ్చునన్నారు. అవగాహన కార్యక్రమాల ద్వారా యూరియా మరియు డిఏపిని తగ్గించాలనే ఉద్దేశంతో విరివిగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. గుళికల రూపంలో ఉండే యూరియాను మొక్కలు తొందరగా స్వీకరించవని, అదే నానో యూరియాను మొక్కలు తొందరగా స్వీకరిస్తాయని అన్నారు. ప్రభుత్వం కూడా యూరియాను ఎక్కువగా సబ్సిడీ ఇవ్వాల్సి వస్తుందని, దీని వాడకాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నానో యూరియాను ప్రమోట్ చేస్తుందని అన్నారు.
ఈరోజు పెంబట్ల గ్రామంలో జగిత్యాల జిల్లాలో మన nano DAP మరియు nano uria రెండింటి మీద అవగాహన కోసం nano DAP అనే గ్రోమోర్ వాళ్ళ ప్రోడక్ట్ని ఇక్కడ డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎందుకు అంటే ఇది ఈ రోజు నుంచి జగిత్యాల జిల్లాలో ప్రతి మండల్లో కొన్ని డెమాన్స్ట్రేషన్స్, అంటే మా దగ్గర డెబ్బై ఒక్క క్లస్టర్స్ ఉన్నాయి. ప్రతి క్లస్టర్లో ఒక విలేజ్ ఒక రైతుని తీసుకొని ఈ డెమాన్స్ట్రేషన్ చేయాలని చెప్పి నేను వాళ్ళని రిక్వెస్ట్ చేసిన వెంటనే మన సిఐఎల్ కంపెనీ వాళ్ళు యాక్సెప్ట్ చేయడం జరిగింది. డెబ్బై ఒక్క క్లస్టర్స్లో ఈ డెమాన్స్ట్రేషన్ రోజు ఒక క్లస్టర్లో చేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది పెంబట్ల గ్రామంలో. దీన్ని రైతులందరూ విరివిగా ఉపయోగించి ఈ డిఏపి, nano DAP ఉపయోగిస్తే మనకు బస్తాల రూపాయల ఉండే యూరియా కానీ డిఏపిని కానీ తగ్గించడం వల్ల అవుతాం. మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై ఐదు శాతం ఒక నాలుగు బస్తాలు వాడే రైతు ఒక బస్తాను తగ్గించుకొని ఈ డిఏపి ఒక బాటిల్ ఒక లీటర్ రెండు సార్లు స్ప్రే చేసుకుంటే రిజల్ట్స్ ఎక్సలెంట్గా ఉన్నాయనే విధంగా రీసెర్చ్ చెప్తుంది. కాబట్టి ఈ రీసెర్చ్ను అనుగుణంగానే మనం డెమోస్ చేసుకు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈ జిల్లాలో డెమోస్ అండ్ క్యాంపెయిన్స్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నుంచి విరివిగా విలేజ్లలో తిరుగుతూ అండ్ డెమోస్ కండక్ట్ చేస్తూ మన జిల్లాలో యూరియా డిఏపిని తగ్గించే మార్గాన్ని ఎన్నుకొని ఈ విధంగా రైతులను ప్రోత్సహించడం జరుగుతుంది.
ఈరోజు గౌరవ జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్ సార్ గారి ఆదేశాల మేరకు కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ సంస్థ పెంబట్ల గ్రామంలో ఈ నానో డిఏపిపై రైతులకు అవగాహన సదస్సుతో పాటు డ్రోన్ ద్వారా డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే డ్రోన్ ద్వారా డెమాన్స్ట్రేషన్ ఇస్తే రైతుకి లేబర్ ఖర్చుతో పాటు నీటిని ఆదా చేస్తూ సమయం అంటే ఇది పది నిమిషాలలో ఒక ఎకరము పది లీటర్ల నీళ్లతోటి మనం స్ప్రే చేయడం జరుగుతుంది కాబట్టి రైతుకి సమయము అలాగే నీళ్లు ఆదా అవుతాయి. అలాగే nano DAP వాడకం వల్ల ఏమవుతుందంటే మొక్క త్వరగా ఆ డిఏపిని తీసుకొని త్వ త్వరితగా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది కాబట్టి, రెండోది నానో టెక్నాలజీ వాడడం వల్ల గవర్నమెంట్కి సబ్సిడీ ఆదా అవుతుంది. మనం ఇరవై ఐదు పర్సెంట్ డిఏపిని రెడ్యూస్ చేసుకొని ఈ నానో డిఏపిని ఒక లీటర్ బాటిల్ని రెండు సార్లు పదిహేను రోజుల వ్యవధిలో ఒకసారి, అలాగే ముప్పై రోజుల తర్వాత నలభై ఐదు రోజుల వ్యవధిలో ఒకసారి స్ప్రే చేసుకోమని మనకు రైతుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. సో ఈ నానో టెక్నాలజీని ఆదరించి దేశీయంగా తయారయ్యే ఈ టెక్నాలజీని ఆదరించి దేశ అభివృద్ధికి ఉపయోగపడాల్సిందిగా రైతులను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.